ఏంటి, నేను నా టీమ్ రెగ్యులర్ వెహికల్ పెట్రోలింగ్కి వెళ్ళినప్పుడు మేము వెహికల్ చెక్ చేస్తున్నామండి. ఒక 3 o'clock to 3:30 ఆ సమయంలో మేము చూస్తుండగా ఒక ఎర్టిగా కార్ వచ్చి మమ్మల్ని చూసి ఆగింది. సో వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ అడిగాము, ఎక్కడికి వెళ్తున్నామని చెప్తే వాళ్ళు కొంచెం డౌట్ఫుల్ సస్పీషియస్గా అనిపించారు. వాళ్ళని ఆపి మేము వాళ్ళ ఫోన్ చెక్ చేసినప్పుడు అలాగే ఒక 10 మినిట్స్కి వెనకాల ఒక టిప్పర్ లారీ వచ్చింది. దాంట్లో మేము డాక్యుమెంట్ చేసి చెక్ చేస్తే దానికి నెంబర్ ప్లేట్ లేదు. అలాగే దాంట్లో చూస్తే వాళ్ళు ఇల్లీగల్గా శాండ్ అనేది తరలిస్తున్నారు. సో మేము మా చెకింగ్లో థర్డ్ రోజు ఉదయం మేము 3 టిప్పర్ వెహికల్స్, అలాగే వాటికి వచ్చిన ఎస్కాట్ వెహికల్స్, ఒక ఎర్టిగా, ఒక బొలేరో, ఒక XUV 700ని మేము స్వాధీనం చేసుకున్నాము. సో వీళ్ళ ఎంఓ అనేది ఇట్లా నడుస్తుందండి. సో ఇప్పుడు ఏపీ నుండి ఇల్లీగల్గా వచ్చే టిప్పర్ లారీలన్నిటికీ ఫస్ట్ ఒక ఎస్కాట్ వెహికల్ అనేది వస్తుంది ముందు. ఈ ఎస్కాట్ వెహికల్కి అండ్ వచ్చే వెనకాల ఇల్లీగల్గా శాండ్ స్మగిల్ చేసే టిప్పర్ అనేది ఎస్కాట్ వెహికల్ నుండి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు వాళ్ళు. ముందు ఎవరైనా పోలీసు వాళ్ళు ఉన్నారా ఆర్ ఎవరైనా అఫీషియల్స్ ముందు చెక్ చేస్తున్నారా అని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ అలా వెహికల్స్ అనేది మన బార్డర్లోకి తెస్తున్నారు. సో ఒకవేళ పోలీస్ చెక్ పోస్ట్ కనుక ముందుంటే ఆ వెహికల్లో ఉన్న వాళ్ళు ఆ డ్రైవర్కి కాల్ చేసి ఆ రూట్ అనేది డైవర్ట్ చేపిస్తున్నారు. సో మేము మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే అండి, మేము పట్టుకున్న 3 టిప్పర్లకి 3 ఎస్కాట్ వెహికల్స్ ఉన్నాయి. అంటే ముందు ఎస్కాట్ వెహికల్ వెళ్తుంది, హాఫ్ కిలోమీటర్ వెనకాల ఒక టిప్పర్ లారీ వస్తుంది. ఇలా వీళ్ళు ఇల్లీగల్గా ప్రాజెక్ట్స్కి ఇవన్నిటికీ ఈ శాండ్ అనేది ఇల్లీగల్గా స్మగుల్ చేస్తున్నారు. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఈ మధ్యకాలంలో టెక్నాలజీ కూడా బాగా వాడుతున్నారు. సో మై వీల్స్ అనే యాప్ కూడా యూజ్ చేస్తున్నారు. ఈ మై వీల్స్ అనే యాప్ ఏంటంటే అండి, ఇది దీంట్లో మీరు GPS ద్వారా పనిచేస్తుంది ఈ యాప్. సో ఈ యాప్లో ఏంటంటే ఆ డ్రైవర్ యొక్క లొకేషన్, ఆ డ్రైవర్ ఏ రూట్లో వెళ్ళాలనే రూట్, అలాగే డ్రైవింగ్ ఆ మూమెంట్, ఆ వెహికల్ మూమెంట్ ఏందనేది ఈ యాప్లో వెరిఫై చేసుకోవచ్చు అండి. సో యాప్లో చూస్తే కనుక ఇప్పుడు మీకు వెహికల్ ఆగుందా, నడుస్తుందా, వెహికల్ ఫ్యూయల్ ఎంత ఉంది, ఆర్ ఆ వెహికల్ లారీ యొక్క ఇంజన్ ఆఫ్ ఉందా ఆన్ ఉందా అనేది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. So if in case owner చూసుకున్నప్పుడు లారీ ఆగిపోయి ఉంటే ఆర్ ఎప్పుడైనా పోలీస్ పట్టుకొని ఉండొచ్చేమో అని వీళ్ళు వెంటనే ఫోన్ చేసి అలా ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తారు. సో ఆ ట్రాకింగ్ మూమెంట్ అనేది కూడా వీళ్ళు ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకోవచ్చు. సో ఇంకోటి ఈ యాప్ ద్వారా వీళ్ళు ఎలా చేస్తున్నారంటే వీళ్ళు ఆల్రెడీ రూట్ ఫిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఓనర్ అనే అతను సపోజ్ ఈ లొకేషన్ నుండి ఈ లొకేషన్కి వెళ్ళాలని రూట్ ఆటోమేటికల్లీ ఫిక్స్ చేస్తున్నారు. సో that driver ఏంటంటే అదే రూట్లో రావడం వల్ల మన ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ తప్పించుకొని రావడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు.